అమ్మ ప్రవేశిక మూడో పేపర్లో తెలుగు బుక్ తీయండి అందరూ. ఇందులో మనం ఆల్రెడీ ముందు పాఠాలు చెప్పేసుకున్నాం కదా. పుష్ట సంఖ్య 18, 18వ పేజీ తీయండి. 18వ పేజీలో పూర్ణమ్మ, గురజాడ అప్పారావు గారు రాసిన పాఠం చూడండి. గురజాడ అప్పారావు 21 సెప్టెంబర్ 1862లో విశాఖపట్నం జిల్లాలో రాయవరం గ్రామంలో వెంకటరామదాసు మరియు కౌసల్యమ్మ దంపతులకు జన్మించారు. ఈయన తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకై ప్రయత్నించిన గొప్ప కవి అన్నమాట. ఈయన రచనలతోనే మార్పు తేవాలనుకున్నారు. ఈయన రచనలు నేటికీ ప్రజల మన్ననలు పొందుతూనే ఉన్నాయి. ఇతడు ప్రజలందరికీ అర్థమయ్యేటట్లుగా వాడుక భాషలో రచనలు చేశారు. వీరి కన్యాశుల్కం నాటకం తెలుగు సాహిత్యానికి మణిహారం లాంటిది. ఈ నాటకంలో గిరీశం, మధురవాణి, రామప్ప పంతులు వంటి పాత్రలు ప్రఖ్యాతి పొందాయి. తెలుగు సాహిత్యంలో వాడుక భాష వరవడికి కృషి చేసిన వారిలో ఈయన ఒకళ్ళు. అభ్యుదయ కవితా పితామహుడు, కవిశేఖర అనేవి ఈయనకున్న బిరుదులు. చూడండి పూర్ణమ్మ పాఠం ఒకసారి జాగ్రత్తగా ఇందులో చూసుకోండి. మేలిమి బంగారు మెల్తల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లుల గన్నా పిల్లల్లారా, విన్నారమ్మ ఈ కథను. ఆటల పాటల పేటికలారా, కమ్మని మాటల కొమ్మల్లారా, అమ్మల గన్న అమ్మల్లారా, విన్నారమ్మ మీరీ కథను. కొండల చూడండి, ఈ రెండిటి అర్థం ఏంటంటే అమ్మా, పూర్ణమ్మ చాలా చిన్న పిల్ల, చాలా అందంగా ఉండే పిల్లని వయోవృద్ధుడు అంటే ఎక్కువ వయసు ఉన్న ముసలతనికి ఇచ్చి పెళ్లి చేస్తారనమాట. తన తట్టుకోలేక పూర్ణమ్మ తనకి తాను అంటే ఆత్మహత్య చేసేసుకుంటుంది. ఒక రకంగా దుర్గమ్మలో కలిసిపోద్ది అనమాట అనేది పూర్ణ ఆ రోజుల్లో జరిగిన సమాజంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అద్దం పట్టేలా ఈ కవి గురజాడ అప్పారావు గారు ఈ రచన చేశారు. ఎందుకంటే ఆనాడు కన్యాశుల్కం ఉండేది. అంటే ముసలి వాళ్ళు చిన్న పిల్లల్ని కొనుక్కునే వాళ్ళు అనమాట. కొనుక్కొని ఎదురు డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకునేవాళ్ళు ఆడపిల్లకి. అది ఆ ఆచారం తప్పు అని చెప్పి ఈయన చెప్పడం జరిగింది. మేలిమి బంగారు మెల్తల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లుల గన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను? ఈ కథ విన్నారమ్మా మీరు? ఆటల పాటల పేటికలారా, కమ్మని మాటల కొమ్మల్లారా, అమ్మల గన్నా అమ్మల్లారా, విన్నారమ్మా మీరు ఈ కథను? ఈ కథను మీరు విన్నారమ్మా అని కథ చెప్పడం మొదలుపెట్టాడు గురజాడ అప్పారావు గారు. కొండల నడుమ కోన ఒకటి ఉన్నది. కొండల నడుమ ఒక కోన, చిన్న పల్లె ఒకటి ఉంది. కోనకి నడుమ కొలను ఒకటి ఉంది. ఆ కోనకి మధ్యలో ఒక కొలనుంది. కొలని గట్టున కోవెల లోపల వెలిసిన బంగారు దుర్గమ్మ. ఆ కొలను గట్టున ఒక గుడిలో బంగారు దుర్గమ్మ వెలిసింది. పూజారింటను పుట్టిన చిన్నది. ఆ పూజారింట్లో ఆ చిన్నది పుట్టింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ.
అది బంగారు బొమ్మ ఆ పూర్ణమ్మ. అన్నల తమ్ముల కనుగై దుర్గకు పూజకు పువ్వులు కోసేది. అన్నలు తమ్ములకి చాలా చక్కగా మెలిగేది. దుర్గకు కావలసిన పూజలు రోజు కోసుకొచ్చేది. వే వేళల పూసే పువ్వులు ఆయా వేళల అందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఏ రోజు పూసే పూలు, ఏ రకం పూలుంటే ఆ రోజు ఆ సీజన్ బట్టి ఆ పూలు తెచ్చి చక్కగా చాలా భక్తితో కొలిచేదనమాట. ఏ ఏ ఋతువులు పండే పళ్ళను ఆయా ఋతువులు అందించి బంగారు దుర్గను భక్తితో కొలిచెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. ఏ ఏ ఋతువులు పండే పళ్ళని ఆయా ఋతువుల్లో అందించి బంగారు దుర్గను చాలా భక్తితో కొలిచేది పూర్ణమ్మ. అంటే చూడండి, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ ఏం చేసేది? పువ్వులు కాయలు అన్నీ తెచ్చి దుర్గమ్మకి అర్పించేదనమాట. పళ్లను మీరిన తీపుల నడులను పువ్వుల మీరిన పోడములను అంగములందున అమరిన పూర్ణకు సౌరులు మించిన నానాటన్. దినదినంగా పెరుగుతున్న కొద్దీ పూర్ణమ్మ చాలా చక్కటి అందం గల యువతిలాగా మారుతుందన్నమాట, కన్యలాగా. కాసుకులోనై తల్లి తండ్రి నెవరు న్యాయము విడనాడి పుత్తడి బొమ్మను పూర్ణమును ఒక ముదుసలి మొగుడుకు ముడివేశ్రీ. చూడండి, డబ్బులకు ఆశపడి తల్లి తండ్రి కూడా న్యాయం విడనాడి ఆ పుత్తడి బొమ్మని పూర్ణమ్మని ఒక ముసలి మొగుడికి ఇచ్చి చేశారనమాట. చూసారా, ఈ తినేమో అందమైన చిన్న బాలిక, అతనేమో పెళ్లి కొడుకేమో చాలా పెద్దవాడు, వయోవృద్ధుడు అనమాట. ఆమని రాగా దుర్గ కొలంలో కలకల నవ్విన తామరలు, ఆమని రాగా దుర్గవనంలో కిలకిల పలికిన కీరలు. చూడండి, వసంత రాగానే కొలంలో కలకల నవ్వాయి తామరలు అనమాట. చూడండి, అచ్చా బచ్చో, ధన్యవాద్.